జీవాత్మ ఆయుర్వేద ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నా పేరు నాగమల్లి నారాయణ స్వామి. మా తండ్రి గారి పేరు డాక్టర్ నిర్మలానంద కోనయ్య స్వామి. మాది వంశపారంపర్య ఆయుర్వేద వైద్యం. మాది వంశపారంపర్య ఆయుర్వేద వైద్యం. అయితే ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను? ఒక మంచి దివ్యమైనటువంటి ఔషధము, నరాలకు బలాన్ని ఇచ్చేటువంటిది, వీర్యకణాలు పెంచేటువంటిది, రక్తానికి బలమునిచ్చేటువంటిది, హిమోగ్లోబిన్ పెంచేటువంటిది, అలాంటి మంచి దివ్యమైన ఔషధము, నరాలకు అత్యంత బలాన్ని ఇచ్చే ఔషధాన్ని మీకు తెలియజేయాలని మీ ముందుకు వచ్చాను. దానికి కావలసినవి ఏమిటి చూడండి. మూలిక అశ్వగంధ అంటారు. ఇది అశ్వగంధ. ఇలా కొమ్మలు ఇలా ఉంటాయి, ఆకులు ఇలా ఉంటాయి, కాయలు ఇలా వస్తాయి. చూడండి, కాయలు ఇలా వస్తాయి. దీన్ని అశ్వగంధ, పెన్నేరు, వరాహ అంటారు. ఇవి చూడండి. ఇది అయితే మనకు దీనికి కావాల్సింది దీని వేర్లు అండి. ఈ చెట్టు వేర్లు చూడు, ఇది బెరడు. మామూలుగా పైన వచ్చేది కొన్ని నాటి వస్తాయి, అదైతే బెరడు. లేదు దుంప ఇలా వస్తుంది. ఇదైతే మంచిదండి, మనకు గడ్డ గంజిగడ్డలాగా వస్తుంది. ఇది మనం సేకరించుకొని, లేదనుకో పచ్చివి దొరకలేదనుకో ఒట్టివి మనకు పచ్చార కొట్టులో దొరుకుతాయి. చూడండి, ఇలా ఉంటాయి. ఈ దుంపలైనా తీసుకోవచ్చు. ఈ దుంపలను నాటి ఆవు పాలల్లో 5 సార్లు ఉడికించి ఆరబెట్టుకొని చూర్ణం చేసుకోవాలి. నైట్ ఉడికించుకోవాలి, సాయంత్రము, ఉదయం ఆరవేసి మళ్ళా నైట్ ఉడికించి ఇలా 5 సార్లు చేయాలి. 5 సార్లు చేసి ఉడికించి ఇది చూర్ణం చేసుకొని వస్త్రకాగితం పెట్టుకోండి. ఇది 100 గ్రాములు అశ్వగంధ చూర్ణము 100 గ్రాములు. తరువాత ఫిరంగి చెక్క. ఎందుకంటే మనము ఒక పిస్తోల్తో కాలిస్తే గుండు ఎంత పవర్గా పోతుందో, మన దేహంలో రక్తాన్ని శుద్ధి చేయడంలో అత్యంత పవర్ఫుల్గా పోయేది ఫిరంగి చెక్క. అంత పవర్ఫుల్ కాబట్టి దీనికి ఫిరంగి చెక్క అన్నారు. ఇది పాలల్లో ఒకసారి ఉడికించి ఈ చూర్ణం 50 గ్రాములు తీసుకోండి. అశ్వగంధ 100, ఇది 50. తర్వాత విధారి చూడండి, నేల గుమ్మడి అంటారు. ఇది కూడా అంతే, పాలల్లో ఒకసారి ఉడికించుకుంటే చాలు. ఈ నేల గుమ్మడి ఈ గడ్డలు తీసుకొని మనము పౌడర్ చేసుకోండి, 50 గ్రాములు. తర్వాత నల్ల నేల తాడి చూడండి, ఇవి నల్ల నేల తాడి గడ్డలు ఇలా ముక్కలు ముక్కలు చేసుకొని పాలల్లో ఉడికించుకొని ఒక 3 సార్లు మళ్ళీ ఎండించుకొని చూర్ణం చేసుకుంటే చాలా బాగుంటుంది, శుద్ధి అవుతుంది, మనకు చాలా బలాన్ని ఇస్తుంది. ఇంకా ఇది చూడండి, సాలా మిశ్రి. ఇవి ఎక్కువగా హిమాలయాల్లో దొరుకుతాయండి. సాలా మిశ్రి, సఫేదా మిశ్రి, పంజా మిశ్రి అనేటివి. ఇది సాలా మిశ్రి, ఇలా ఉంటాయి చూడండి, నల్లగా కాయల్లాగా ఉంటాయి. ఇది 50 గ్రాములు తీసుకోండి చూర్ణము. తర్వాత మనకు శతావరి, పిల్లి పీచరగడ్డలు, మేము సల్లి బిల్లిగడ్డలు అంటాము. ఇవి, ఇది కూడా 50 గ్రాములు దీని చూర్ణం. తర్వాత చూడండి మనకు దూలగొండి, ఇది దూలగుండి చూడండి, చూస్తున్నారు కదా, ఇవి దూలగుండి. నల్లవైనా పర్వాలే, తెల్లవైనా పర్వాలే, నల్లవైతే మంచిది. మేము పాలలో ఉడికించి పొట్టు తీసి పెట్టామండి. ఈ నల్ల నేల తాడి ఇవి దూలగుండి విత్తనాలు వచ్చేసి 50 గ్రాములు తీసుకోండి. ఇక గొబ్బి గింజలు చూడండి, ఇలా ఉంటాయి గొబ్బి గింజలు, రాగులు మాదిరి. ఇవి చూర్ణం చేసుకొని 50 గ్రాములు తీసుకోండి ఇది కూడా. తర్వాత మనకు బాదాం చూడండి, మంచి తాజాగా ఉండేటువంటిది బాదాం తీసుకోండి, ఇది 50 గ్రాములు. తర్వాత జాజికాయలు, జాజికాయలు ఇవి 30 గ్రాములు తీసుకొని చూర్ణం చేసుకోండి. జాపత్రి చూడండి, ఇది జాపత్రి, ఇది కూడా 30 గ్రాములు తీసుకోండి. జాజికాయలు, జాపత్రి 30 30 గ్రాములే. ఇక తరువాత పిస్తా పప్పు చూడండి, ఇది పిస్తా పప్పు. ఒకటి ఉప్పేసి వేయించింటారండి, ఒకటి మామూలుగానే ఉంటుంది. ఇది ఏదైనా పర్వాలేదు మనకు, ఎందుకంటే బీపీ ఉండే వాళ్ళైతే ఇది వేసుకోవద్దండి, వేయించిండేది మామూలుది వేసుకోండి. ఇది పిస్తా పప్పు, ఇది 50 గ్రాములు తీసుకోండి. తర్వాత సిరంజి అంటారు ఇది, ఇది చూడండి సిరంజి. సారపప్పు, ఇది సారపప్పు, ఇది కూడా 50 గ్రాములు. తర్వాత ఆకుపత్రి, బిర్యానీ ఆకు చూడండి, ఇదే బిర్యానీ ఆకు, ఆకుపత్రి అంటారు, ఇది 50 గ్రాములు తీసుకోండి. ఇక సాలా మిశ్రి, సఫేదా మిశ్రి చూడండి, ఇది సఫేదా మిశ్రి ఇలా ఉంటుంది, నరాల నరాలు. సాలా మిశ్రి నల్లగా వస్తుంది, సఫేదా మిశ్రి సన్నగా పుల్లల్లాగా నరాలు నరాల్లో వస్తుంది. ఇది సఫేదా మిశ్రి. ఇది పంజా మిశ్రి, ఇది చూడండి, ఇది పంజా మిశ్రి. మనకు నా ఏళ్ళు ఎలా ఉంటాయి, చేతి వేళ్ళు అలా ఉంటాయి చూడండి. ఇది పంజా మిశ్రి, ఇది కూడా 50 గ్రాములు తీసుకోండి. తర్వాత గసగసాలు, మనం వంటలో వేసేటువంటివి గసగసాలు చూడండి, వీర్యాన్ని మనకు గట్టిపరిచేటువంటి శక్తినిచ్చేది ఇది గసగసాలు. ఈ గసగసాలు 50 గ్రాముల చూర్ణం తీసుకోండి. ఇక లాస్ట్లో కుంకుమ పువ్వు చూడండి, మంచి తాజా కుంకుమ పువ్వు తీసుకోండి, ఇలాంటిది. ఈ కుంకుమ పువ్వు 15 గ్రాములు, కుంకుమ పువ్వు 15 గ్రాములు. ఇవన్నీ కలిపి బాగా రోటికేసి దంచండి, లేదా మిక్సీలో అయినా ఆడించుకోవచ్చు, లేదా మనం మిషన్లో అయినా ఆడించుకోవచ్చు. రోట్లో వేసి దంచుకున్నా, కల్వంలో వేసి దంచుకుంటే చాలా మంచిది. అలాంటి పౌడర్ చేసుకొని ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను పాలల్లో, నాటి ఆవు పాలు దొరికితే మంచిది, నాటి ఆవు పాలల్లో కలుపుకొని తాగుతా వస్తే అత్యంత బలం వస్తుందండి మనిషికి, నరాలు వీక్నెస్ పోతుంది. తర్వాత చూడండి, మీరు ఏదైనా తాగలేమనుకుంటే కలకండ కొద్దిగా కలుపుకోండి. షుగర్ ఉండే వాళ్ళు తాటి బెల్లం కొద్దిగా కలుపుకోండి, తాటి బెల్లం కొద్దిగా కలుపుకొని వాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కింద కనపడేటువంటి నెంబర్కు కాల్ చేయండి. గురువు గారు, ఇవన్నీ మేము ఎక్కడ తెచ్చుకుంటాం, మేము ఎక్కడ సేకరించుకుంటాం, మాతో కాదు అంటే దానికి ఈ చూర్ణం అంతా కలిపి చూర్ణం చేసిండేది మందు మీకు మేము పంపిస్తామండి. కింద కనపడేటువంటి నెంబర్ కాల్ చేయండి. నమస్తే.
జీవాత్మ ఆయుర్వేద ఛానల్ ఆదరిస్తున్న వారందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే గురువు గారు, మీరు ఇంకా ఏమేమి జబ్బులకు మందులు ఇస్తారు అని నాకు కాల్ చేసి అడుగుతున్నారండి, ఫోన్ చేసి అడుగుతున్నారు. అందుకని వాళ్ళ కోసం చెప్తున్నా. నేను చూడండి, కిడ్నీ స్టోన్స్కి ఇస్తాను, పక్షవాతానికి ఇస్తాను, అన్ని రకాల వాయువులకు ఇస్తా. తర్వాత చూడండి, గ్యాస్ ట్రబుల్, అల్సరు, క్యాన్సరు, తర్వాత వచ్చేసి any cancer, breast cancer, brain cancer, bone cancer, ఇలాంటి వాటన్నిటికీ మందు ఇస్తాను. మైగ్రేన్ తలనొప్పికి, జ్ఞాపక శక్తి తక్కువ ఉంటుంది కొంత జనానికి, వాటికి కూడా మందు ఇస్తాను. ఇంకా గొంతు నొప్పి వాటికి ఇస్తాను, చెవు నొప్పికి ఇస్తాను, స్టమక్ పెయిన్, కడుపు నొప్పి ఉంటుందండి, వాటికి ఇస్తాను, మోకాళ్ళ నొప్పులకి ఇస్తాను. తర్వాత కిడ్నీలో స్టోన్స్కి ఇస్తాను. L4 L5 అంటే వెనక నొప్పి వస్తుంది వెన్నెముకలో, వాటికి ఇస్తాను. సర్వైకల్ స్పాండిలైటిస్ అండి, గొంతు దగ్గర, వాటికి ఇస్తాను. ఇంకా చూడండి, నరాల వీక్నెస్కి మందు ఇస్తానండి. నేను ఇంకా అన్ని జబ్బులకి మందులు ఇస్తాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కనపడేటువంటి నెంబర్కి కాల్ చేయండి, నేను తెలియజేస్తాను. నమస్తే.